తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల పట్టణంలోని మా SRK residency అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్ సభ్యులందరం కలిసి ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకున్నాం. మా అపార్ట్మెంట్లో ఉన్న 42 ఫ్లాట్స్ సభ్యుల్లో అందుబాటులో ఉన్న వారందరూ కిందికి దిగి మొదట కప్ గేమ్, తంబోలా లాంటి ఆటలు ఆడుకొని రాత్రి 12 వరకు ఆడుకున్న తర్వాత కమిటీ ఆధ్వర్యంలో తీసుకొచ్చిన భారీ కేక్ని కట్ చేసి అందరికీ స్వీట్లు తినిపిస్తూ ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నాం. ఇది ప్రతి సంవత్సరం జరిగే ఆనవాయితీ. ఎవరి సరదాలు వారివే, ఎవరి ఎంజాయ్ వారిదే. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు వారి వారి స్థాయిల్లో నూతన సంవత్సర వేడుకల సంబురాలను జరుపుకోవటం జరిగింది. ఇలానే అందరము కలిసి మా అపార్ట్మెంట్లో ప్రతి సంవత్సరం అన్ని వేడుకలు జరుపుకుంటాం. ఇక నూతన సంవత్సర వేడుకలంటే విందులు చిందులు కామనే కదా. ఎవరు ఏర్పాట్లలో వారు నిమగ్నమై అన్నీ ముగించుకున్న తర్వాత అంతా ఇక్కడ కలిసి ఇలా ఎంజాయ్ చేశాం. వేడుక ఏదైనా ముఖ్యంగా మా అపార్ట్మెంట్లో ఆడవాళ్ళు ముందుంటారు. అన్ని ఏర్పాట్లలో వారి సహకారం పూర్తిగా ఉంటుంది. మేము ఏర్పాటు చేసుకున్న కమిటీ మంచి మంచి కార్యక్రమాలకు ఎప్పుడు సహకరిస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ పూర్తి ఏర్పాట్లు చేసి అందరము కలిసి ఒక కుటుంబంగా పండగలు చేసుకునే క్రమంలో ఈ నూతన సంవత్సర వేడుక ఈ కేక్ని కట్ చేసి ఆనందంగా జరుపుకున్నాం. కేక్ కటింగ్ అనంతరం చివరగా హరి దంపతుల డ్యాన్స్తో అదరగొట్టారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు ఒకరొకరుగా ఒకరికొకరు కేక్ను, స్వీట్లను తినిపించుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.